ఏంది వదినా ఇది? వెనక్కి నడుస్తున్నావేంటి వదినా? కాళ్ళకేమైనా కళ్ళొచ్చాయా లేక బుర్ర ముఖాల్లోకి పోయిందా?
Don't talk Uma, ఇది రెట్రో వాకింగ్ థెరపీ. నా జాతక దోషం పోవడానికి ఇది ఒక రెమెడీ.
ఏంటి దోషమా? అసలు దోషం అంటే ఏంది వదినా? అయినా ఇట్లా వెనక్కి నడిస్తే ఉన్న దోషం పోతుందా? గోడ గుద్దుకొని ఉన్న ముప్పై రెండు పళ్ళు రాలుతాయి.
జోకులు ఆపు ఉమా, నా లైఫ్లో అన్ని బ్యాడ్ థింగ్సే జరుగుతున్నాయి. నిన్న హీల్స్ విరిగిపోయాయి, మొన్నేమో ఐఫోన్ టాయిలెట్లో పడింది. ఇదంతా వాస్తు దోషమే.
అయినా ఫోన్ టాయిలెట్లో పడితే నీ చేతులు వణుకుతున్నాయని అర్థం, అంతేగాని వాస్తు కాదు.
నో ఉమా, అందుకే ఈరోజు నేను వరల్డ్ ఫేమస్ జిలేబీ బాబాని పిలిపించా. ఆయన మన ఇంటి వాస్తు సరిచేసి నా బ్యాడ్ లక్ని తరిమి కొడతాడు.
ఏంది జిలేబీ బాబానా? పేరేంది స్వీట్ షాప్ లెక్కున్నది. అయినా అలాంటి వాళ్ళు వస్తే మన జేబులకి బొక్క పట్టం పక్కా వదినా.
ఓం జిలేబీ బాబా, ఓం లడ్డూ బాబా, ఓం మైసూర్ పాక్ బాబా. ఈ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తాండవం ఆడుతుంది.
నమస్తే బాబా గారు, రండి రండి, మీకోసమే వెయిటింగ్. నా హీల్స్ విరిగిపోతున్నాయి, కాపాడండి.
వాసన వస్తుంది, ఘాటైన వాసన వస్తుంది, దయ్యం వాసన.
స్నానం చేసి వారం రోజులైనట్టుంది, ఆ వాసనేమో. ఏంది స్వామి, ఎక్కడుంది దయ్యం? నీ గడ్డంలో ఉందా?
ఓయ్ బాలిక, అతిగా మాట్లాడితే నిన్ను బలిగా మార్చేస్తా. భక్తురాలా, నీ ఇంట్లో వాస్తు మొత్తం రివర్సు. తూర్పు పడమరైంది, దక్షిణమేమో ఉత్తరం అయింది.
ఓ my God, మరి ఇప్పుడు ఏం చేయాలి బాబా? ఇల్లు కూలగొట్టాలా?
అవసరం లేదు భక్తురాలా, నా జిలేబీ తంత్రంతో ఈ వస్తువుల ప్లేస్లు మారుస్తే చాలు, దయ్యం కన్ఫ్యూజ్ అయ్యి పారిపోతుంది. రెడీనా?
Ready Baba, please save me.
First point, ఈ సోఫా ఎక్కడుంది? హాల్లో ఉంది. మహాపాపం, సోఫా మీద కూర్చుంటే బద్ధకం వస్తుంది. అందుకే సోఫాని తీసుకెళ్లి కిచెన్లో స్టవ్ పక్కన వేయండి.
ఏంది కిచెన్ లో సోఫానా? వంట చేసేటప్పుడు సోఫాలో పడుకొని గరిటె తిప్పాలా? బుర్రుందా స్వామి అసలు మీకు? నూనె జిల్లితే సోఫా అంతా ఖరాబ్ కాదు.
Stop it Uma, Baba చెప్పింది కరెక్టే. నాకు ఈ మధ్య వంట చేయాలంటే బద్ధకంగా ఉంది. సోఫా ఉంటే రెస్ట్ తీసుకుంటూ దోశలేయొచ్చు. Baba your genius.
Next, ఆ టీవీ ఎక్కడుంది? గోడకుంది. తప్పు, టీవీలో సీరియల్స్ చూసి ఇంట్లో గొడవలు అవుతున్నాయి. ఆ టీవీని తీసుకెళ్లి బాత్రూంలో పెట్టండి.
ఏంటి బాత్రూంలో టీవీనా? స్నానం చేస్తూ కార్తీక దీపం సీరియల్ చూడాలా? కరెంట్ షాక్ కొట్టి చస్తాం స్వామి.
అది ఎలక్ట్రిక్ షాక్ కాదు బాలిక, అది భక్తి షాకు. టీవీ బాత్రూంలో ఉంటే స్నానం చేసేటప్పుడు మాత్రమే చూస్తారు, కరెంటు ఆదా అవుతుంది. అమ్మాయి, నీ ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
ఇదిగోండి బాబా, ఇక్కడే ఉంది. ఫుల్ ఫుడ్ ఉంది ఇందులో.
తప్పు తప్పు, ఫ్రిడ్జ్ని తీసుకెళ్ళి నీ బెడ్రూమ్లో మంచం పక్కన పెట్టుకో. రాత్రికి ఆకలేస్తే కిచెన్ దాకా నడవక్కర్లేదు. వాస్తు ప్రకారం పొట్ట నిండితే కంటి నిండా నిద్ర అదే వస్తుంది.
నీ వేషాలు ఫ్రిడ్జ్ బెడ్ పక్కన ఉంటే ఆ సౌండ్కి నిద్ర పట్టదురా అయ్యా. ఇవన్నీ నమ్ముతున్నావా? వీడు మనల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడు.
Silence Baba, please continue. Uma మాటలు పట్టించుకోకండి.
సరే, మార్పులన్నీ తర్వాత చేద్దాం. ముందు ఈ దోషం పోవాలంటే ఒక చిన్న పూజ చేయాలి. దానికి నాకు పది తులాల బంగారం కావాలి.
వామ్మో, పది తులాల బంగారమా? ఎందుకు బాబా?
ఆ బంగారాన్నంతా కరిగించి నీ ఇంట్లో ఉన్న దయ్యం మొహాన కొట్టాలి. అప్పుడే అది పారిపోతుంది. పూజ అయ్యాక బంగారాన్ని డబుల్ చేసి నీకు ఇస్తా. ఇస్తానో లేదో నాకే తెలీదు.
డబుల్ అవుతుందా? వా, ఓకే బాబా. దయ్యం పోతుందంటే నా నెక్లెస్ ఇస్తాను. ఒక నిమిషం ఉండండి, తెస్తాను.
ఆగవే పిచ్చి మొహం దానా, బంగారం ఇస్తే వాడు జంపజలాని అవుతాడు. వీడు బాబా కాదే, దొంగ బాబా.
ఓయ్, నన్నే దొంగంటావా? నిన్ను ఇప్పుడే బూడిద చేస్తా చూడు. ఓం భీం బూడిద బాబా.
చూద్దాం, నువ్వు నన్ను బూడిద చేసే లోపే నేనే నీ గడ్డం పీకి గాలిపటం ఎగరేస్తా.
ఉమా, కొద్దిగా ఆగవే నువ్వు.
ఏ ఊకోవద్దునా, నీకు ఇలాంటి దొంగ బాబాల సంగతి తెలీదు. ఇదిగో బాబా, నీకే గనక నిజమైన శక్తులుంటే ఇప్పుడు నేనేం చేయబోతున్నానో చెప్పు. కరెక్ట్ గా చెప్తే బంగారం అంతా నీకే ఇస్తాం.
ఆ, నువ్వేం చేస్తావు? నాకు నమస్కారం చేస్తావు, కాళ్ళు మొక్కుతావు, అంతే కదా?
తప్పు, రాంగ్ ఆన్సర్. నేను నిన్ను చీపురుతో సావగొడతా.
అమ్మో, రక్షించండి, ఈమె రాక్షసి, నా శక్తులు పనిచేయట్లేదు, జిలేబీ మాయం.
బాబా ఆగండి, నా వాస్తు ఏమైపోవాలి? నా నెక్లెస్ తీసుకోండి, don't go.
నిలబడరా దొంగ సచ్చినోడా, టీవీని బాత్రూంలో పెడతావా? నిన్ను తీసుకెళ్లి మురికాలువలో పెడతా, ఆగు. అమ్మయ్య, శని వదిలిపోయింది. చూసినవా వదిన, వాడు ఎంత స్పీడ్గా పారిపోతున్నాడో? ఇదే అసలైన వాస్తు పరుగు.
కానీ ఉమా, నా బ్యాడ్ లక్ మాట ఏంటి? నా హీల్స్ ఇంకా విరిగే ఉన్నాయి. బంగారం డబుల్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యింది.
వదిన, హీల్స్ విరిగితే ఫెవిక్విక్ వేసి అతికించుకోవచ్చు. బంగారం కావాలంటే కష్టపడి సంపాదించుకోవాలి. ఈ బాబాల మాట వింటే ఉన్న ఇల్లు కూడా గుల్లవుతుంది. పద, టీవీ చూద్దాం.
సర్లే ఉమా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ టీవీ బాత్రూంలో ఉంటే బాగుండేదేమో.
సరిగా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా టీవీని బాత్రూంలో పెట్టారా? అయితే కామెంట్ చేయండి.
And don't forget to like, share and subscribe to Mana Family Toons. జై Jilebi Baba.